BreakingNews చూస్తున్నాం. నందమూరి బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీను కలయికలో వస్తున్న పాన్ ఇండియా చిత్రం అఖండ టూ తాండవం. ఈ సినిమాలో హిందూ సనాతన ధర్మం యొక్క శక్తి పరాక్రమాన్ని చూస్తారని కథానాయకుడు బాలకృష్ణ అన్నారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలను వెంట తీసుకెళ్లి ఈ సినిమాను చూపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఈ సినిమా ప్రపంచంలోనే ఈ సినిమా ప్రచారంలో భాగంగా ముంబైలో చిత్ర బృందం ఓ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా రంగరంగ సింబులింగ ఈశ్వర అంటూ సాగే భక్తి గీతాన్ని విడుదల చేశారు. ఎస్ఎస్ తమన్ స్వరపరిచినటువంటి ఈ పాటకు కళ్యాణ్ చక్రవర్తి సాహిత్యం అందించగా శంకర్ మహాదేవన్, కైలాస్ ఖేర్ అద్భుతంగా ఆలపించారు.
ఈ కార్యక్రమంలో బాలకృష్ణ మాట్లాడుతూ, నాది బోయపాటిది విజయవంతమైన కలయిక. మేమిద్దరం కలిసి చేసిన గత మూడు చిత్రాలు విజయవంతమయ్యాయి. ఇది మాకు నాలుగో సినిమా అని ధీమా వ్యక్తం చేశారు. దర్శకుడు బోయపాటి శ్రీను మాట్లాడుతూ, ఇది కేవలం సినిమా కాదు, భారతదేశ ఆత్మ, మన ధర్మం. అత్యంత శీతల వాతావరణంలో మేమంతా స్వెటర్లు వేసుకుని చిత్రీకరణలో పాల్గొంటే బాలకృష్ణ మాత్రం ఒక మామూలు పంచకట్టుతో నటించారు. అది నటన పట్ల ఆయనకున్న నిబద్ధతకు నిదర్శనం. శివయ్యే మా వెనుకుండి ఈ సినిమాను పూర్తి చేయించాడు అని వివరించారు.
ఆకాశం అభినందిస్తుంది మా బాలయ్య తనపై ఎదిగినందుకు. సూ
పిలిచాను పిలిచాను. బ్రైట్ డోర్ ఓ యోగేష్ జీ గారు, please come for the picture.
Mister Lokesh Lakhani from Bright Up, and then we have a media interaction.
Anand Alluri గారు ఒక కవిత్వం చెప్పాలనుకుంటున్నారు.
This is a
ఇది కదా రాజసం, ఇది కదా పౌరుషం. పులి కడుపున పులే పుడుతుంది సార్. హిందూ సనాతన ధర్మకు ప్రతిరూపం మీరే సార్. ఎన్బికే బాలీవుడ్ ఫెడరేషన్ సోలాపూర్ నుంచి మేము ముప్పై సంవత్సరాలుగా సోషల్ వర్క్ పనిచేస్తున్నాం సార్.
हाँ, ये मुझे गर्व की बात है।
మొత్తం
ये मैं गर्व से बोलना चाहता हूँ कि मैं खुद ये कैंसर हॉस्पिटल या एनबीके ट्रस्ट या एज एम एल ए या एज एक्टर, ये अच्छा मैसेज इस फिल्म से ही नहीं, हमारे फैंस भी सब सोशल वर्क में बहुत एक्टिव रहते हैं। हमारे मेरे फैंस, ये मैं बोलने के लिए ये बहुत मैं बहुत गर्व फील हो रहा हूँ मैं।
తెలుగు తల్లి ఒడిలో పుట్టిన అమృత పుష్పం ఇది. తెలుగు సినీ సృష్టిని శాసిస్తున్న నందమూరి వంశం ఇది. భూతల్లి గర్వపడుతుంది మా బాలయ్య తన ఒడిలో పుట్టినందుకు. ఆకాశం అభినందిస్తుంది మా బాలయ్య తనపై ఎదిగినందుకు. సూర్యుడు ఉదిస్తాడు మా బాలయ్య అల్లరి ఆట చూసేటందుకు. చంద్రుడు తొందరపడుతుండు మా బాలయ్య పసినవ్వు నేర్చుకునేటందుకు. కృష్ణా గోదావరిలు ఎదురు చూస్తున్నాయి మా బాలయ్యతో సరసాలాడేటందుకు. మా అభిమానుల జీవితాన్ని అంకితం చేస్తాం మా బాలయ్య చల్లగా నూరేళ్ళు ఉండేటందుకు. జై బాలయ్య.